హాయ్ నమస్తే అండి అందరికీ. ఈ రోజు మీ అందరికీ కూడా హెయిర్ కోసం ఒక మంచి చిట్కా చెప్పడానికి వచ్చాను. ఎప్పుడైనా సరే నా హెయిర్ ఊడిపోతుంది అన్నప్పుడు నేను దాన్నే బాగా పాటిస్తాను. అలాగే మీరు కూడా అది ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం హెయిర్ మాత్రం చాలా బాగా పెరుగుతుంది, అలాగే ఒత్తుగా కూడా ఉంటుంది. నేను అదే ట్రై చేస్తాను. దానికి ఏవేవి చేయాలో ఎలా చేయాలో అన్ని ప్రాసెస్ అంతా చూపించేస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి చూసేద్దాం వీడియో కోసం. అయితే దీనికి కావాల్సింది మర్రిఓడలు కావాలండి. మర్రిఓడలు తెచ్చుకోవాలి మనం. మర్రిఓడలు తెచ్చుకుంటే అవి నైట్ అంతా ఇలా నానపెట్టేసుకోవాలి. ఇవి నైట్ అంతా నానపెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత అలాగే మెంతులు కూడా నానపెట్టుకోవాలి. నైట్ అంతా మెంతులును మర్రిఓడలు కూడా నానపెట్టుకోవాలి. విడివిడిగా నానపెట్టుకోండి. నానపెట్టుకున్న తర్వాత నేను వాటిని ఇదిగోండి ఇలాగా మిక్సీ కొట్టేశాను. ఫస్ట్ మెంతులు ముద్ద కొట్టేసి ఆ తర్వాత ఈ మర్రి ఊడల్ని మిక్సీ కొట్టిన రసాన్ని అందులో కలిపేసి ఒక అరచెక్క నిమ్మ చెక్క ఇందులోని కలిపేసాను. ఇందులోని మనం బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఇట్లా బాగా మిక్స్ చేసేసుకొని హెయిర్ పట్టించేయటమేనండి. ఇలా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని హెయిర్ పట్టించుకుంటే మనకి హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. నేను చూపిస్తాను. ఇదిగో చూడండి, మర్రి ఓడలు మెంతులు బాగా మిక్సీ పట్టేసింది. అంటే మెంతులు ముందుగా పేస్ట్ గా నూరేసుకొని అది ఒక పక్కకు తీసుకున్న తర్వాత మర్రి కూడా మిక్సీ కొట్టేసి ఆ రసాన్ని ఇందులో మనం గట్టిగా ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. గట్టిగా పిండేసి ఆ రసాన్ని ఇందులో కలుపుకొని ఒక అరచెక్క నిమ్మరసం కూడా కలుపుకోవాలి. కలుపుకున్న దీన్ని మనం హెయిర్ కి అప్లై చేసుకోవాలి. ఇట్లా హెయిర్ అంతటికి చక్కగా అప్లై అప్లై చేసుకుంటా ఉంటే ఇలాగా మొత్తం అంతా కూడా దీన్ని అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకునే తర్వాత మనంతా తలంతా పట్టించేసి ఇలా చేసుకున్న తర్వాత ఒక గంట గంటన్నర అయిన తర్వాత మీకు నచ్చిన షాంపూతో తల స్నానం చేయొచ్చు. కుంకుడుకాయ అయితే మంచిది. నేను అందరికీ ముందుగా చెప్పేది ఏదైనా ఎవరికైనా ఏదైనా చెప్తానంటే కుంకుడుకాయ నేను సజెస్ట్ చేస్తాను. అదైతే చాలా మంచిది. తలలో చుండ్రున్నా పోతుంది. రెండోది మనకి తలలో జిడ్డున్నా సరే, ఏమైనా కురుపులు లాంటివి ఏమైనా ఉన్నా సరే మొత్తం అంతా కూడా పోతాయి. కానీ మరి మనకు టైం ఉండదు, కొంతమందికి టైం ఉండదు కదా. అలాంటి వాళ్ళు మీకు నచ్చిన షాంపూ మంచి షాంపూ తోటి ఇలా అప్లై చేసిన తర్వాత చక్కగా తలకు స్నానం చేసేసుకోండి. చేసుకున్న తర్వాత వారానికి ఒక్కసారైనా సరే ఇలా చేసుకోండి. మర్రి ఓడల రసంతో మెంతులు అవి కలిపి ఇట్లా చేసుకోండి. చేసుకుంటే మీకు తల పొడవుగా పెరుగుతుంది, ఒత్తుగా ఉంటుంది. ఇదైతే మాత్రం పక్కా నేను చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.